బాపట్ల జిల్లాలోని అద్దంకిలో అన్ని వర్గాల పేద ప్రజలు ఆరోగ్యంగా, సంతోషంతో అధిక ఆదాయం పొందేలా జీవనం సాగించడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధి తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవలో జిల్లా స్థాయి కార్యక్రమం అద్దంకి నియోజకవర్గంలోని అద్దంకి పట్టణం ఎస్వి కన్వెన్షన్ హాల్లో శనివారం జరిగింది. ముందుగా ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి డాక్టర్ కొలుసు పార్థసారధి పచ్చజెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ర్యాలీ అగ్రభాగంలో మంత్రి కొలుసు పార్థసారధి ఆటో నడుపుతుండగా జిల్లా కలెక్టర్, ఆర్డీఓ వెనక భాగంలో కూర్చున్నారు. అద్దంకి బస్టాండ్ నుంచి ఎస్సీ కన్వెన్షన్ హాల్ వరకు ర్యాలీ కొనసాగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రసంగాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయగా మంత్రి, అధికారులు, ఆటో డ్రైవర్లు తిలకించారు. బాపట్ల జిల్లాలో 6859 మంది auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లైన లబ్ధిదారులకు 10.28 కోట్ల నగదు పంపిణీ చేశారు. నగదును చెక్కు రూపంలో డ్రైవర్లకు మంత్రి చేతుల మీదుగా అందజేశారు. రహదారుల భద్రతకు సంబంధించిన బ్రోచర్ను మంత్రి విడుదల చేశారు.
మరియు మన కలెక్టర్ గారికి, స్టేజ్ మీద ఉన్న ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఆటో డ్రైవర్ల సేవలో 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఆటో డ్రైవర్ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని మన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు చూసి, ఆటో డ్రైవర్ల బాధను చూసి, హామీలు లేకపోయినా కానీ మనకి ఈరోజు ఈ 15,000 రూపాయలు మన ఆటో డ్రైవర్లందరికీ అందిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క డ్రైవర్లు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి కోరుతున్నాను.
విలేకరుల సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమం గురించి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు అందరూ మాట్లాడి కూడా విన్నారు. మరి మనందరికీ తెలిసిందే, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా అత్యధిక మెజారిటీతో ఒక గొప్ప విజయాన్ని కూటమి పార్టీకి మీరందరూ కూడా అందించిన విషయాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి.